శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసంలో అప్పుడే ఇరవై ఐదు రోజులు పూర్తి అయిపోయి ఇరవై ఆరో రోజుకైతే వచ్చేసాం కదండి. ఇంకా ఈరోజు ఇరవై ఆరో అధ్యాయంలో దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ చేయటం గురించి అయితే తెలుసుకుందామండి. నిన్న అంబరీషునికి దుర్వాసుడు శపించాడు కదండి. శపించినప్పుడు ఆయన శాపాన్ని విష్ణుమూర్తి అయితే స్వీకరిస్తారనమాట. ఆ స్వీకరించిన తర్వాత ఆయన కోపం ఇంకా తగ్గనందున దుర్వాసుడు మళ్ళీ శపించబోచుండగా విష్ణుమూర్తి చక్రాయుధాన్ని అయితే ప్రయోగించి అంబరీషుణ్ణి కాపాడుతాడు. అప్పుడు ఆ విష్ణు చక్రము దుర్వాసుణ్ణి వెంటాడుతుందన్నమాట. అప్పుడు తర్వాత ఏమి జరిగిందో ఈ రోజు కథలో అయితే తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా మన ఛానల్లో ఓన్లీ డివోషనలే కాదండి, arts and crafts, stitching, daily vlogs, cooking, jewellery making అన్ని రకాలు ఉంటాయండి. Tours and travels every one ఉంటాయన్నమాట. ఇంకా పురాణంలోకి వెళ్ళబోయే ముందు రోజుట్లాగా శివస్తోత్రం, విష్ణు స్తోత్రం చేసుకుందాం. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శివస్తోత్రం. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇరవై ఆరవ అధ్యాయం. దుర్వాసుడు శ్రీహరిని శరణవేట, శ్రీహరి హితబోధ చేయుట. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యమునితో దుర్వాసముని కోపం వలన కలిగిన ప్రమాదమును తెలిపి వృత్తాంతమును ఇట్లు తెలియచేసెను. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము, నీ భక్తుడైన అంబరీషుని కీడు చేయతలచితిని. నేను బ్రాహ్మణుడగాన ముక్కోపినైన నేను మహా అపరాధం చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడువు. బ్రాహ్మణుడైన భృంగు మహర్షిని నీ యురమును తన్నినను సహించితివి. ఆ కాలిగుర్తు నేటికినీ నీ వక్షస్థలమునందు ఉన్నది. ప్రశాంత మనస్కుడువై అతన్ని రక్షించినట్లే కోపముతో నీ భక్తుణ్ణి శపించిన నన్ను కూడా రక్షింపుము శ్రీహరి. నీ చక్రాయుధము నన్ను చంపజూచుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణ్ణి పరిపరి విధములుగా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారము వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమును బుట్టిన రుద్రుడవు. నిన్ను జూచిన వారు మూడు లోకములందు భయపడకుందురా? నేను త్రికాలములచే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింసను కలిగించను. ప్రతి యుగమునందును గో దేవ బ్రాహ్మణ సాధుజనములకు సంభవించిన ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావిద్దును. నీవకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్యముల యందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందుగల ప్రాణసహితమును నా రూపముగా చూచుతును. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశ గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునకు చెప్పవైతివి. అతడు వ్రతభంగము భావింపబడి నీ రాకను చూచి చూడక జలపానం మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చతుర్వర్ణముల వారికి భోజనం నిషిద్ధం. దినముల యందు కూడా జలపానము దేహశాంతికిని పవిత్రతకును చేయతగినదే కదా. జలపానమునర్చిన మాత్రమున నా భక్తుణ్ణి దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు. కాని నిన్ను అవమానించుటకు చేయలేదు. నీవు మండిపడుచున్న బ్రతిమాలి నిన్ను శాంతింపజేయచూచెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. రాజహృదయములో ప్రవేశించినాను. నీ శాపఫలము పది జన్మలు కూడా అనుభవించుతనని పలికిన వాడును నేనే. అతడు నీ వల్ల భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకొనలేని స్థితిలో లేడు. నీ శాపము అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశీలి, ధర్మతత్పరుడు. అటువంటి వాణ్ణి అకారణంగా దూషించితివి. అతన్ని నిష్కారణంగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపములను లోకోపకారమునకై నేనే అనుభవిద్దును. అది ఎటులా అని విను. నీ శాపంలోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేను కల్పమునకు మానవునుగా రక్షించుటకు నిమిత్తం సోమకుడినని రాక్షసుని చంపుటకు మత్స్యరూపం ఎత్తుదును. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుచుండగా మందర పర్వతమునకు కవ్వము చేయుదురు. ఆ పర్వతమున నీటిలో మునిగకుండా కూర్మ రూపమున నా వీపును మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి వధింతును. నరసింహ జన్మం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుని రక్షిద్దును. బలిచే స్వర్గము నుండి పారత్రోలబడిన ఇంద్రునికి తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపం ఎత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేయుదును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గిద్దును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపచారము చేయుటకు రఘువంశమున రాముడునై జన్మిద్దును. పిదప యదువంశమున శ్రీకృష్ణుడిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి అని పేరుతో జన్మించి అస్వరుడైన పరిభ్రమించుచున్న బ్రహ్మద్వేషులందరూ మట్టుబెడుదును. నీవు అంబరీషునికి శాపరూపమును ఇచ్చిన పది జన్మలను నేను ఈ విధంగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యం.
షడ్వింశోధ్యాయము ఇరువది ఆరవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.